సైబర్ నేరాలు సిరీస్లో మనం ఇంకొక సంఘటన గురించి చెప్పుకున్నాం. నిన్న ఒక బేగంపేటలోని వ్యాపారికి అంటే హెచ్వైసి లోన్స్ అని చెప్పేసి కాల్ చేసి డీపీలో సల్మాన్ ఖాన్ నెంబర్ ఫోటో పెట్టాడట. డీపీలో ఏముంది, ఎవడి ఫోటో అయినా పెట్టేసుకోవచ్చు. ఆయన ఇది కూడా తెలియని కొంతమంది అమాయకులు వెర్రి వెంగళప్పలు ఉంటారు. ఈ వెర్రి వెంగళప్పలు మళ్ళీ వ్యాపారంలో తెలివిగా ఉంటారు, కోట్ల కోట్లు సంపాదిస్తారు. ఇలాంటి వాళ్ళని బురుడే కొట్టిష్టమే ఈ సైబర్ క్రిమినల్స్ పని. ఇదే పని అనమాట. ఇలా ఫోన్ చేసి మేము భారీగా లోన్ ఇస్తున్నాము, చాలా తక్కువ వడ్డీ, ఎంత పది పైసలు ఇరవై పైసలు ఇలా మాటలు చెప్పేసేసి దానికోసం కొంత ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు అవుతుంది అనే పద్ధతిని కూడా చాలా తెలివిగా చేస్తారనమాట. అది మనం ఊహించలేము. ఊహించలేని పద్ధతుల్లో ఫోన్లు చేసేసి ఈ ప్రాసెసింగ్ ఫీజు ఎంత అవుతుంది అంత అవుతుంది అంటే దాదాపు ఏడు లక్షల దాకా మింగేశారట. మింగేసిన వాళ్ళు ఏం చేశారు, వీడి దగ్గర ఇంకా లాక్కోవచ్చు అని చెప్పేసి ఇంకా ట్రై చేస్తున్నారు. ఇతనేంటి తక్కువ డబ్బుకి లోను అదే వస్తుంది, వడ్డీ తక్కువ, మనం రొటేషన్ చేసి ఇంకా డబ్బులు సంపాదించవచ్చు అనుకున్నాడేమో. మరి అడిగినంత డబ్బులు వేస్తూ పోతూ ఇంకా చివరిగా కూడా ఇంకో ముప్పై వేలు ఇస్తే మొత్తం రిఫండ్ కూడా అవుతుంది, మీరు కట్టిన ఏడు లక్షల్లో మొత్తం రిఫండ్ అయ్యి ప్రాసెసింగ్ కింద ఇంత మాత్రమే ఉంటుంది. అంటే వీళ్ళ ప్లాన్లు ఇలా ఉంటాయన్నమాట. ఏం పక్కనోడు కూడా ఇంకొకటి చేరతాడు, ఏం నేను చేర్చాను కావాలంటే పలానా వాళ్ళందరూ నా కస్టమర్లే అడగండి అంటారు. ఆ కస్టమర్ నెంబర్లు కూడా వీళ్ళయ్యే అయ్యి ఉంటాయి. అవును మీకు ఇబ్బంది ఏం లేదు, నేను కూడా ఆరు లక్షలు కట్టా ఏడు లక్షలు కట్టా, వీళ్ళకేం లేదు, పది రూపాయల నుంచి పది కోట్ల వరకు ఎంతైనా కాజేస్తారు, ఎంతైనా సరే. మీకు వచ్చాయా అంటే వచ్చే వచ్చే ముందు నేను కూడా కంగారు పడ్డాను, నేను పది లక్షలు కట్టాను పోయాయని భయపడ్డాను, కానీ నాకు మొత్తం వచ్చేసాయి, మీరు నమ్మొచ్చు అని చెప్పేసి వీళ్ళ మనుషుల చేతనే మాట్లాడిస్తారు కూడా రివ్యూల్లో. అంతా కట్టిన తర్వాత ఇదేంట్రా బాబు నేను ఏదో మోసపోయినట్టున్నానే అనుకొని కంప్లైంట్ చేసాడట. ఇది ఈ తరహా మోహం అయితే మహిళల్ని మోసం చేసే పద్ధతులు ఇవి వేరు. మాంగళ్య పూజ అంటే రకరకాల పేర్లు ఉంటాయి. తిరుమలలో ఇది జరిగేసరికి అందరికి బాగా మే నెలలో, ఈ ఏడాది మే నెలలో జరిగేసరికి అందరికీ గుర్తుకొచ్చింది, ఓహో ఇలా కూడా చేస్తారా అని చెప్పేసి. అంటే మీరు మంచి టెంపుల్స్ దగ్గర చూస్తారు, చూసి వాళ్ళకి వీళ్ళు ఏం చెప్పినా నమ్మే వాళ్ళలాగా ఉన్నారు, వీళ్ళని నమ్మిద్దాం అనుకుంటారు. వెళ్ళిపోయి ఫలానా పూజ చేయండి మీకు మంచి జరుగుతుంది అంటారు. సరే ఇతగాడు పూజ చేపిస్తాడు, ఇందులో ఏముందిలే మోసం అనుకుంటాం కదా. నీట్గా మీ దగ్గర ఉన్న బంగారం ఇవన్నీ తీసి పక్కన పెట్టేయమ్మా, అవన్నీ కుదరదు, దేవుడి దగ్గర స్వచ్ఛంగా ఉండాలి అది ఇది అని చెప్పి ఏవో తుచ్చమైన మాటలు చెబుతారు. బంగారం మట్టి గాజులు వేసుకోండి అని చెప్పేసి అప్పుడు జరిగింది చెప్తున్నాను నేను. మట్టి గాజులు వేసుకోమని చెప్పి బంగారు గాజులు తీసేసుకొని మనోడు మీరు పుష్కర ఫలానా చోట స్నానం చేసి రండి అంటాం, వీడు జంప్ అయ్యి వెళ్ళిపోతాం.
ఇవే కాదు, ఇంకా ఫలానా ఏదో ఒకటి, ఏదో మనకి అర్థం కానివి, నోరు తిరగనివి, లేదా అద్భుతంగా చెప్పుకున్నవి, అబ్బురపరిచే పేర్లు చెప్తారు. ఆ పూజ చేపిస్తాం మీకు. చూసారా, కేసీఆర్ గారు, జగన్ గారు రాజశ్యామల యోగం చేశారు, ఎక్కడికో వెళ్ళిపోయారు, మీ చేత కూడా అది చేపిస్తా అంటారు. దినుసులకి వాటికి ఖర్చులు అంటారు, అవి కూడా గాజేస్తారు. అదన్నీ మిమ్మల్ని నమ్మించే ప్రయత్నం. ఆ నమ్మించిన తర్వాత ముగ్గులోకి దించుతారు. ఎట్లా అయినా సరే ఎంత ఖర్చు అవుతుంది, అంత ఖర్చు అవుతుంది, ఇంకా నేను పలానా చోటకి వెళ్ళి కూర్చొని పూజ చేస్తాను, కాశీకి వెళ్తాను, లేకపోతే ఇంకొక త్రయంబకేశ్వర త్రయంబకేశ్వరం వెళ్తాను, కేదార్నాథ్ వెళ్తాను, దానికి కొంత ఖర్చు అవుతుంది అని చెప్పి కూడా డబ్బులు తీస్తారు. రకరకాల పద్ధతుల్లో ఫిజికల్గా మోసం చేయటము, ఇలా ఆన్లైన్లో వర్చువల్గా మోసం చేయటం, ఇవ ఇవన్నీ ఫిజికల్గా మీ కళ్ళ ముందు జరుగుతాయి, మనిషిని చూస్తారు మీరు, కానీ తర్వాత ఏం చేయలేరు, కంప్లైంట్ చేయటం తప్పితే. ఇంకా తెలిసిన వాళ్ళు అనుకోండి నెత్తి నోరు బాదుకుంటారు, అంతకుమించి ఏం లేదు. ఈ వర్చువల్గా ఎట్లా అంటే ఆన్లైన్లో ఫోన్ల ద్వారా ఈ దుండిగల్ దగ్గర ఈ ఆర్మీ వాళ్ళది ఉంది కాబట్టి నేను కల్నల్ ఏదో పేరు అనుకోండి, నేను మామూలుగా చెప్తున్నా, కల్నల్ ఏకలింగం గారి తరపున మాట్లాడుతున్నాను, ఏకలింగం గారికి ఆరోగ్యం బాగాలేదు, మీరు కొద్దిగా పూజ చేయాలి అని చెప్పేసి పూజారికి ఫోన్ చేసి పూజారి దగ్గర నుంచి కాజేశారు రెండు లక్షల దాకా. వాళ్ళు ఎలా బొరడీ కొట్టేస్తారు? ముందైతే మీరు ఇవన్నీ పంపించండి, కాస్త డబ్బులు పంపించండి, నేను సరంజామా అంతా ఏర్పాటు చేస్తాను, వచ్చిన దగ్గర వచ్చిన తర్వాత మీరు ఆయన దగ్గర తీసుకోవచ్చు అని. అంటే ఆ మాట ఈ మాట చెప్పి బురుడి కొట్టించే వాళ్ళ దగ్గర కూడా బురుడి కొట్టిస్తాం రకరకాల పేర్లతో. ఈ సైబర్ మోసాలకైతే మనం ఫస్ట్ ఈ ఈ వీడియోలో ఫస్ట్ చెప్పింది ఉంది కదా, తక్కువ వడ్డీ. జస్ట్ ఇప్పుడు నాకు వస్తుంటాయి చాలా మెసేజ్లు వస్తాయి, వాట్సాప్లో వస్తాయి, షార్ట్ ఎస్ఎంఎస్లో వస్తాయి, టెక్స్ట్ ఎస్ఎంఎస్లో వస్తాయి. లోన్ ఐదు లక్షలు మాత్రమే, వడ్డీ ఒక పైసా మాత్రమే. క్లిక్ చేశారనుకోండి ఖాతా కాదు ఒకటి, అది లింక్ క్లిక్ చేస్తే పోయేది ఒకటి లేదు. మనల్ని తెలివిగా మాటల ద్వారా మభ్యపెట్టి మీకు ఎంత రావాలంటే ప్రాసెసింగ్ అమౌంట్ ఉంటుంది, ప్రాసెసింగ్ అమౌంట్ వెయ్యే కదా అని మీరు కడతారు. ఆ వెయ్యి తర్వాత చివరి దాకా వచ్చి అయిపోయిందని ఇంకో పదివేలు కట్టిస్తాడు. అసలు ఈ పది లక్షల్లో పది లక్షలు కాదు, యాభై లక్షలు కాదు, దీంట్లో మీరు సగమే కట్టాల్సి వస్తుంది. ఈ మధ్య ప్రధానమంత్రి గారు కొత్త స్కీములు కూడా తీసుకొచ్చారని చెప్తారు. మీరు నమ్మేటట్టు చేస్తారు, ఏమైనా చేస్తారు. చిక్కారంటే విలవిల్లాడిపోవటం. సంపాదించుకున్న కాస్త డబ్బు కూడా సంకనాగిపోయిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది మీకు ఊరుకున్నంత ఉత్తమం లేదు అని. ఏ రకంగా అయినా సరే అనూహ్యమైన పద్ధతుల్లో మోసాలు మీరు ఊహించలేరు. మీరు మోసపోయిన తర్వాత నెత్తినోరు బాదుకున్నా కూడా డబ్బులు రావు కదా. గోల్డ్ స్కీమ్ అయినా అంతే, మా దగ్గర పాత బంగారం ఉంది, మేము అమ్ముకోలేము, పరువు కోసం మీకే అమ్ముతాం, కాస్త తక్కువకే అమ్ముతాము అని చెప్పేసి గీకిస్తారు. గీకిచ్చినా కూడా బంగారము మంచిదానే ఉంటుంది.
తర్వాత అది కాకి బంగారం అని తెలుసుకునే లోపు వాళ్ళు ఉడాయిస్తారు మీ దగ్గర తీసుకొని. ఇప్పుడు తులం లక్ష ముప్పై వేలు ఉంది, మీకేం చేస్తారు? తులం లక్షకే ఇస్తామంటారు. ఇంకా ఆశపడే వాళ్ళైతే ఎనభై వేలు కూడా అంటారు. ఎవడైనా అంతే కదా. బయట లక్ష ముప్పై వేలకు అమ్ముతున్న తులం బంగారం అంటే పది గ్రాముల బంగారం మనకు లక్షకే వచ్చిందంటే పదివేలు తక్కువకు అమ్ముకున్నా కూడా ఇరవై వేలు లాభం కదా అనుకుంటారు. అమ్మి నమ్మి మోసపోతారు. తర్వాత ఆ బంగారాన్ని తీసుకెళ్ళి చూస్తే పోన్లే బంగారం అన్నా మిగిలింది కదా అని గీకితే నల్ల బంగారం, కాకి బంగారం అని తేలిపోద్ది, చిలకలపూడి సరుకని. అంచేత ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాల్సిందే ఏ విషయంలో అయినా సరే. ప్రతిరోజు ఈ నేరాలు జరుగుతూనే ఉంటాయి. వాటి పట్ల అప్రమత్తంగా లేకపోతే కాజేస్తారు మనకు తెలియకుండానే. మన మొబైలే వారి ఆయుధం, గుర్తించండి. బై.